రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షం కురిసింది. వికారాబాద్ జిల్లా తాండూరులో కాగ్నా నది ఉధృతికి మండలంలోని వీర్శెట్టిపల్లి గ్రామాన్ని వరద నీరు చుట్టుముట్టింది. వర్షపు నీరు ఇళ్లలోకి చేరి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. నది ఉధృతికి ఒడ్డున ఉన్న మహాదేవ లింగేశ్వరాలయం నీట మునిగింది. పెద్దపల్లి జిల్లా రామగుండంలో ఎడతెరిపిలేని వర్షానికి సింగరేణి ఉపరితల గనుల్లో భారీగా వరద నీరు చేరింది. నాలుగు ఉపరితల గనుల్లో బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. అటు భద్రాద్రి జిల్లాలో కురుస్తున్న వర్షాలకు కోయగూడెం ఉపరితల గనిలో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. రంగారెడ్డి జిల్లాలో భారీ వర్షానికి దేవరంపల్లి వాగు ఉధృతంగా ప్రవహించడంతో పరిసర ప్రాంతాల్లోని పొలాలు నీట మునిగాయి. సంగారెడ్డిలో వర్షానికి రోడ్లన్నీ నీట మునిగాయి. కొండాపూర్ మండలం సైదాపూర్ నుంచి అనంతసాగర్కు వెళ్లే రహదారి వరద ఉధృతికి కొట్టుకుపోయింది. జయశంకర్ భూపాలపల్లిలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మహదేవపూర్ మండలం చండ్రపల్లి వాగు ఉధృతితో అన్నారం, నాగపల్లి, మద్దులపల్లి, పలుగుల గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పెద్దపల్లి జిల్లాలో భారీ వర్షానికి ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. ఎడతెగని వర్షానికి నిర్మల్ జిల్లా భైంసా గడ్డెన్నవాగు ప్రాజెక్టుకు వరద పోటెత్తింది. వరంగల్ జిల్లా నర్సంపేటలో భారీ వర్షాలకు రహదారులు నీట మునగడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు.